Welcome to Teja News Live. B S P party ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఎస్పీ అసెంబ్లీ అధ్యక్షులు కళ్యాణ్, అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొత్తపల్లి కుమార్, జిల్లా అధ్యక్షులు బోనాసి రామచందర్లు మాట్లాడుతూ నాగర్ కర్నూలు మండలం తూడుకుర్తి గ్రామంలో జరిగిన ఓ ఘటన ఆధారంగా బీఎస్పీ రాష్ట్ర ఈసీ మెంబర్ పృథ్వీరాజ్పై అక్రమ కేసు నమోదు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి అక్రమ కేసులకు బీఎస్పీ పార్టీ అదరదు బెదరదు అని స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై మాజీ ఎమ్మెల్యే ఎంజేఆర్పై స్థానికంగా బీఎస్పీ పార్టీ వీరోచిత పోరాటం చేసిందని, ఆ చరిత్రను యాది మరవద్దని అన్నారు. ప్రజా పోరాటాలు బీఎస్పీ పార్టీ చేస్తే లాభం కాంగ్రెస్ పార్టీకి జరిగిందని ఎద్దేవా చేశారు. అలాంటి కాంగ్రెస్ పార్టీ బీఎస్పీ పార్టీకి రిటర్న్ గిఫ్ట్ ఈ విధంగా ఇస్తుందని ప్రశ్నించారు. బీఎస్పీ పార్టీ తిరిగి కాంగ్రెస్ పార్టీకి గిఫ్ట్ ఇస్తే ఈ విధంగా ఉంటుందో కూడా చూపిస్తామని సవాలు విసిరారు. నాగర్ కర్నూలు అసెంబ్లీలో మాజీ ఎమ్మెల్యేలు శుభ అశుభ కార్యాలకు పరిమితమైతే ప్రజా పోరాటాలు బీఎస్పీ పార్టీ మాత్రమే చేస్తుందని వివరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు తన కుటుంబానికి చెందిన మహిళను కొడితే ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడితే ఆయనపై ఎలాంటి చర్యలు పోలీసులు ఎందుకు తీసుకోలేదని నిలదీశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక న్యాయం, బీఎస్పీ పార్టీ నాయకుల మరో న్యాయమా అని దుయ్యబట్టారు. అక్రమ కేసులను అడ్డుపెట్టి బీఎస్పీ పార్టీ పోరాటాలను, ఉద్యమాలను ఆపలేరని అన్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో బీఎస్పీ పార్టీ గెలుపే ధ్యేయంగా పనిచేస్తుందని అన్నారు. ఈ అక్రమ కేసులు ఆపకపోతే బహుజనుల ఆత్మగౌరవ సభ చేపడతామని హెచ్చరించారు. అలాగే రాష్ట్ర ఈసీ మెంబర్ పృథ్వీరాజు మాట్లాడుతూ మహిళను బూచిగా చూపి తనపై అక్రమ కేసు నమోదు చేశారని, నాకు పడని వారు మహిళను తీసుకువచ్చి దొంగతనం కేసో మర్డర్ కేసో పెడితే కూడా పోలీసులు ఎలాంటి ముందస్తు ఎంక్వైరీ లేకుండా కేసు నమోదు చేస్తారా అని అడిగారు. ఎవరి మాటలో పట్టుకుని నాపై అక్రమ కేసు నమోదు చేయడం అంటే చట్టాలను అపహాస్యం చేయడమే అని అన్నారు. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ప్రజలకిచ్చిన హామీలను హామీల కోసం నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటామని తెలిపారు. తడిసిన ధాన్యం కొనమని మున్సిపాలిటీ అవినీతి విషయంలో, పేదల డబ్బాల విషయంలో ముందుండి కొట్లాడుతున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా కసి తీర్చుకుంటుందని విమర్శించారు.
చిత్తశుద్ధి ఉంటే, రాజ్యాంగం పైన చిత్తశుద్ధి ఉంటే, పోలీసులు మీరు చదువుకొని ఉంటే కాంప్రమైజ్ అయిన కేసులో కనీసం మినిమం మినిమం ఇన్ఫర్మేషన్ లేకుండా ఏ విధంగా కేసు చేస్తారని బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా జిల్లా యంత్రాంగాన్ని నేను ప్రశ్నిస్తున్నా. మరి ఈ జిల్లాలో నిన్న మొన్న మందట్లో ఒక మహిళను బహిరంగంగా పండుగ పూట నెత్తులు వలగొడితే, అదే కాంగ్రెస్ కార్యకర్త నెత్తులు వలగొడితే నీ పోలీస్ స్టేషన్ తిరుగుతున్నా, ఇంతవరకు అరెస్ట్ చేయలే, కేసు చేయలేదు.
అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక నీతి, ఒక చట్టం, బీఎస్పీ పార్టీకి ఒక చట్టమా? మా బుండి బండి పృథ్వీరాజ్ ఏం చేసిండు? ఈ సమాజం కోసం నిరంతరం పనిచేస్తున్నాడు. పొద్దుగా లేసే ప్రజా సమస్యల కోసం ఎంఆర్ఓ ఆఫీసులో, అదేవిధంగా ప్రజా సమస్యల కోసం తడిసిన ధాన్యం కొనమని ఉద్యమం చేస్తున్నాడు. ఎక్కడైనా ఏదైనా అన్యాయం జరిగితే ఉద్యమం చేస్తుంటే మా ఉద్యమ నాయకుని పైన మీరు కేసులు పెడతారా? కనీసం మినిమం మా హోదాలన్నా పృథ్వీరాజు పాలమూరు యూనివర్సిటీలో చదువుకొని వచ్చిండు, దాదాపు ఆయన పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యి ఉన్నాడు, లా లా స్టూడెంట్. మరి ఈ విధంగా అక్రమ కేసులు పెడితే మేము సహించబోము. ఇది పోలీస్ యంత్రాంగానికి తెలియజేస్తున్నాం. మీకు ప్రెషర్ ఉందని అంటున్నారు. Congress party Congress party Rajesh Reddy and Damodar Reddy, Bahujan Samaj party బహిరంగంగా సవాలు విసురుతుంది. మీ అక్రమ కేసులు మానకపోతే మానకపోతే నాగర్ కర్నూల్లో బహుజన ఆత్మగౌరవ సభ పెట్టి మీరు చేసేటువంటి అన్యాయాలు మాత్రం బజారుకిస్తాం. మిమ్మల్ని మిమ్మల్ని రోడ్డు మీద నిలబెట్టే రోజులు తీసుకొస్తుంది బహుజన్ సమాజ్ పార్టీ.
ఇరవై ఆరవ తేదీన నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో నా పైన ఒక మహిళ పిటిషన్ ఇచ్చిందని ఏటూగా నా పైన కేసు నమోదు చేయడం జరిగింది. ఆ విషయంలో ఇంతకుముందు ఎస్పీ గారిని కలిస్తే ఎంక్వైరీ చేసి ఏముందో నిజానిజాలు తెలుసు తెలుసుకున్నాక అది ఉంచాలన్నా పేరు తీసేయాలని, ఆ కేసునే ఉంచాలన్నా తీసేయాలని డిసైడ్ చేస్తామని చెప్పారు. నేను బీఎస్పీ పార్టీ లీడర్గా కాక ఒక సామాన్య పౌరునిగా కూడా, ఈ దేశ పౌరునిగా ఏమడుగుతా ఉన్నా అంటే, ఈరోజు నాకు పడ్డంలో పడనంలో నా పేరు ఇస్తే పిటిషన్ చేసారు, రేపు నిజంగానే ఒక మహిళనే దొంగతనం చేస్తుంది, చేసి నేనే చేయమంటే ఆ రోజు కూడా నా మీద కేసు నమోదు చేస్తారా? ఒక మహిళ మర్డర్ చేసి వస్తుంది, నేనే చేయమని చెప్తుంది, మరి ఆ రోజు కూడా నా మీద కేసు నమోదు చేస్తారా? ఒక్కటే సూటిగా ప్రభుత్వము గతంలో ఉన్న ఆయన మా నాయకుడు కొత్తపల్లి కుమార్ అని చెప్పినట్లు ఒకరొక్కరి మీద పది పది కేసులు పెడితే ఆయన పక్కనే వెళ్ళిపోయాడు. మిమ్మల్ని ప్రజలే పాతరేస్తారు. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయని ప్రతిరోజు ప్రజలు మిమ్మల్ని అడుగుతా ఉన్నారు. ప్రజల తరపున ప్రతిపక్ష పార్టీగా ఎనభై వేల ఓట్లు వచ్చిన ఆయన ఎక్కడ పోయిండో మాకు తెలియదు. మంత్రిగా పనిచేసిన ఆయన ఎక్కడ పోయిండో ప్రజలకు తెలుస్తలేదు. కానీ ప్రజలు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ బీఎస్పీ పార్టీని రమ్మని అడుగుతారు. ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని ఐదు మండలాల ప్రజలు అన్నా మేము తెలుసో తెలియకనో మీకు ఓట్లు వేసినామో వేయలేదో, పార్టీలకు కులాలకు మతాలకు అతీతంగా మాకు ఫోన్లు చేస్తే మేము నిరంతరం ప్రజా సమస్యల మీద స్పందిస్తూ ఉన్నాం. మున్సిపాలిటీలో అవినీతి జరిగిందని మేము చెప్పిన మొట్టమొదటగా జరగలేదని బుకాయించిన తర్వాత వీళ్ళే కేసు పెట్టిరు మళ్ళీ అవినీతి జరిగిందని.
రైతుల ధాన్యాన్ని కొనమని అడుగుతున్నాం. మొన్నటికి మొన్న బీజేపీ పార్టీ లీడర్ కారు గుద్దుకొని ఒకరు చనిపోతే దాంట్లో కూడా మేము యాక్టివ్గా పాల్గొని స్పందించి ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయమని అడిగినాం. ఇట్లా నిరంతరం ప్రజల గొంతుకగా ప్రజా సమస్యలు మాట్లాడుతుంటే మా పైన అక్రమ కేసులు ఎట్లా పెడతారండి? ప్రజల తరపున మాట్లాడమే తప్ప మేము ప్రజల తరపున మాట్లాడొద్దని చెప్పండి. మళ్ళా మీరు ఒక రాజ్యాంగం రాయండి. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు కాబట్టి మేము ప్రజా సమస్యలను మాట్లాడుతూ ఉన్నాం. మేము ఆషామాషికి ఏం మేము యూనివర్సిటీలలో చదువుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం. మా మీద అక్రమ కేసులు, ఇది తూడుకుర్తి గ్రామానికి సంబంధించిన కల్చర్ కూడా గతంలో వీళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నారు, నాకు ముప్పై ఏళ్ళు ఉన్నాయి. ఇద్దరు సర్పంచ్లను జైలుకు పంపించారు ఇట్లనే సంబంధం లేని కేసులల్లో. ఒక ఆయన కురువ వెంకటయ్య అని యాదవ్ను సంబంధం లేని కేసులో జైలుకు పంపారు. తర్వాత సీను ముదిరాజు, సులిగిరి సీను ముదిరాజు ఆయనను కూడా సంబంధం లేని కేసులో జైలుకు పంపించారు. నా మీద కూడా అటువంటి కుట్రలు ఏమైనా చేస్తే చేయండి, జైలుకైనా పోతాం కానీ మీకు లొంగం, జైలుకైనా పోతాం కానీ మీ కుట్రలకు లొంగం అని చెప్తున్నాం మేము. మేము ఈ ప్రాంతంలో బాబాసాహెబ్ కన్న కలల్ని, మాన్యవర్ కాన్షీరామ్ కన్న కలల్ని, మహాత్మా జ్యోతిబా ఫులే కన్న కలల్ని నిజం చేయాలని మా జీవితాలను పణంగా పెట్టి పనిచేస్తుంటే ఎవడో పంపిస్తున్నాడు చెప్పిండని మా మీద కేసులు పెడితే మేము ఈ కేసుల పైన న్యాయపరంగా పోరాటం చేస్తాం. కేసులు పెట్టిన వాళ్ళను వదిలే ప్రసక్తే లేదు. ఎవరు ఈరోజు నేనే ఇస్తా, నాకు పడనాని మీద మర్డర్ కేసు చేయమని ఇస్తా, ఉత్తగానే ఎంక్వైరీ చేయకుండా ఇస్తా, ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా? దొంగతనం కేసు పెట్టమని అడుగుతా, నాకు పడని వాళ్ళని పోలీస్ స్టేషన్లో పోయి ఎట్లా ఎస్ఐ గారు? ఇది మీరు తప్పకుండా మానుకోవాలి, ఇది పద్ధతి కరెక్ట్ కాదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. మేము న్యాయపరంగా దీనిపైన కంపల్సరీ పోరాటం చేస్తాం. ప్రశ్నించే గొంతుకలను జైళ్లతోని కేసులతోని ఆపలేరని పదే పదే స్పష్టం చేస్తున్నాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎన్నిసార్లు పంపినా లోపలికైనా పోతాం కానీ ప్రశ్నను మానుకోము. ఆ ప్రశ్న అంటేనే బాబాసాహెబ్ అంబేద్కర్.
ప్రెస్ మీట్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. బహుజన సమాజ్ పార్టీ నాయకులపైన అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. ఏదైతే పోలీసు యంత్రాంగాన్ని అధికార పార్టీ నాయకులు ఉద్యోగాల వల్ల చేయిస్తారు. ఉదాహరణ నాగర్కర్నూలు తీసుకుంటే పృథ్వీరాజు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ఈసీ మెంబర్, ఆయన పైన అక్రమ కేసులు బనాయించారు. మేము ఎస్ఐని సంప్రదిస్తే ఎస్ఐ మా ముందర బాధపడతాము, నేను ఏం చేయాలి, నన్ను డ్యూటీలు చేయిస్తలేరు. ఇక్కడ ఉన్న ఎస్ఐలను కానీ, సిఐలను కానీ, డిఎస్పీలను కానీ, ఎస్పీలను కానీ పని చేయకుండా అక్రమ కేసులు పెట్టండి అని చెప్పి మా మనోభావాలు దెబ్బతినేలా, మా ఆత్మగౌరవం దెబ్బ దెబ్బతినేలా మీరు అక్రమ కేసులు పెడతా ఉన్నారు. మేము అంటా ఉన్నాం, మేము ఎక్కడైనా బహుజన సమాజ్ పార్టీ నాయకులం కానీ కార్యకర్త ఎక్కడ కూడా మేము తలొగ్గకుండా నిక్కార్చిగా మేము మాట్లాడుతూ ఉన్నాం. అధికార పార్టీని కానీ మోసం చేసేవాళ్ళు కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ వర్గాన్నైనా బహుజన సమాజ్ పార్టీ కేవలం ఒక వర్గాన్ని కాకుండా మరి మా నెంబర్ తీసుకొని మా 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 గ్రామాల పేర్లు కనుక్కొని వాళ్ళు ఎక్కి మా దగ్గరకు వస్తా ఉంటే నిత్యం పేరు ఎంఆర్ ఆఫీసులు కనుక్కో, పోలీస్ స్టేషన్ అనుకోని ప్రతి డిపార్ట్మెంట్లో మా పార్టీ వాళ్ళు పనిచేస్తూ ఉంటే ఓర్వలేని యొక్క అధికార పార్టీ నాయకులు అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఉదాహరణకు తూర్పుర్తి గ్రామంలో పృథ్వీరాజ్ తూర్పుర్తి గౌరవ ఎమ్మెల్సీ గారిది, ఎమ్మెల్యే గారి తూర్పుర్తి గ్రామం ఎట్లా బనాయిస్తారు మీరు తెలుసుకోవాలి కదా. నిజంగానే అక్రమ కేసులు పోలీసులు పెడుతున్నారంటే ఒక ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్సీగా మీరు తెలుసుకోవాలి కదా. అది తెలుసుకోకుండా ఆయన మేము పోలీసు మేము ఎస్పీ గారిని కలిస్తే ఆయన చెప్తాడు, అయ్యా అక్రమ కేసులు కానీ నేను ఎప్పుడు నన్ను గౌరవించను, నేను ఎప్పుడు నేను స్వీకరించను, తప్పకుండా ఎంక్వైరీ చేస్తా, నేను నిర్దాక్షిణ్యంగా ఎంక్వైరీ చేసి నేను న్యాయం చేస్తానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. మాకు కూడా డిపార్ట్మెంట్ మీద అపారమైన గౌరవం మాకుంది. కానీ మేము చెప్తాను, అధికార పార్టీ ఏదైతే ఉందో నిన్న కాక మొన్న మహిళలు కొట్టి రాళ్ళతో కొట్టి వాళ్ళు అదే పోలీసులు చలామణి అయితే ఉన్నారు. అట్లా అట్లా కాదు కదా. అందుకే దయచేసి ప్రజలను అర్థం చేయండి. మీరు ఇంతసేపు చెప్తున్న అధికారం ఉందని చెప్పి ఇంతకు ముందున్న అధికార పార్టీ ఇట్లా చేసింది, మళ్ళీ ఈ పార్టీ ఇట్లా చేసిందంటే తప్పకుండా ప్రజలు చాలా భయభ్రాంతులకు గురైతా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా అక్రమ కేసులు, ఎక్కడ చూసినా పోలీసులు ఏం నిస్సాగలు మాట్లాడుతున్నారు, నువ్వు ఏం చేయాలని ధోరణి మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి అధికారం ఉందని చెప్పి మీ అహంకారాన్ని బంద్ చేసుకోవాలి. అందుకే ప్రజల్లో ఉన్నట్టు ప్రజలారా, గ్రామీణ ప్రాంతంలో గొడవలు అయితే ఉన్నారు. ప్రధాన కారణం ఏంది? కల్తీ కళ్ళు గ్రామీణ ప్రాంతంలో వెళ్తా ఉంది, కల్తీ మద్యం గ్రామీణ ప్రాంతాలకు వెళ్తా ఉంది. ఇప్పుడు డైరెక్ట్ గుడమ్మ కూడా గ్రామీణ ప్రాంతంలో మొత్తం ఎక్కడెక్కడ గుడమ్మ తయారైంది, గుడంబలు అమ్ముతా ఉన్నారు. సరాయి మళ్ళా యథావిధిగా గ్రామాలకు వచ్చింది. పల్లెల్లో మొత్తం అల్లాల కల్లాలో ఉంది. ఒకరినొకరు తాగి ఒకరినొకరు ఎవరికి ఎవరు అనుకు గొడవ చేసుకునే పరిస్థితి. గంజాయి కూడా గ్రామీణ ప్రాంతాల్లో పల్లెల్లో వాడుతా ఉంది. గంజాయి కూడా అరికట్టలేకపోతా ఉన్నారు. ఎక్సైజ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు కేవలం లంచాలకే మరిగి పొద్దున్నే నెల నెల వాళ్ళు మామూలు తీసుకొని వాళ్ళు ఎక్కడ డ్యూటీ చేయట్లేదు. ప్రతి విషయాలు కూడా చిన్నదానికి పెద్దదానికి సివిల్ సివిల్ మ్యాటర్లో పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి, చిన్నదానికి పెద్దదానికి పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది. ఏ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ పని చేయాలి, ఎక్సైజ్ ఎక్సైజ్ చేయాలి, ఫారెస్ట్ ఫారెస్ట్ చేయాలి. ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ చేయకుండా అన్ని ప్రతి సమాజంలో పొద్దున్న నిత్యం పోలీసులు పోలీసులుగా వస్తూ రావడం వల్ల పోలీసులు ఏదైనా దాని దాన్ని కేసులు పెట్టేసి వాళ్ళ చేతులు దులుపుకుంటా ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దాదాపుగా ఎమ్మెల్యే గెలిచి ఒకటిన్నర నుంచి రెండున్నర సంవత్సరాలకు అడుగు పెడుతున్న ఈ టైం వరకు కూడా గత ప్రభుత్వం చూసినాం, ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసినాం. పేదల పక్షాన లేదని బహుజన్ సమాజ్ పార్టీ తెలుస్తున్నది. పేదల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఓన్లీ డబ్బున్న వాళ్ళకి మాత్రమే పనిచేస్తున్నది. ఓన్లీ వాళ్ళ చుట్టూ ఉన్న మాత్రం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రమే పనిచేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కానీ, ఇక్కడ స్థానికంగా అసెంబ్లీలో రాజేష్ రెడ్డి కానీ, దామోదర్ రెడ్డి కానీ, వీళ్ళు ఓన్లీ వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ డబ్బు కోసమే ప్రయాణం చేస్తున్నారు. పేద ప్రజల పక్షాన మాత్రం వారు లేరు. కాబట్టి ఇంత తక్కువ టైంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు, ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయింది. ఈ శాసనసభలో నాగర్ కర్నూలు అసెంబ్లీలో వాళ్ళు ఓన్లీ ఫంక్షన్లకు మాత్రమే తిరుగుతున్నారు, చావులకు మాత్రమే తిరుగుతున్నారు. అది కూడా డబ్బున్న చావులకు మాత్రమే, డబ్బున్న పెళ్లిళ్ళకు మాత్రమే పోతున్నారు. కానీ ఈ రోజు వరకు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని చెప్పి ఏ ఒక ప్రొఫార్మా ప్రకారంగా నాగర్ కర్నూలు అసెంబ్లీలో ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారు చేయలేకపోతున్నారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ భారత రాజ్యాంగం, బహుజన్ సమాజ్ పార్టీ పేద పక్షాల పనిచేస్తుంది. బహుజన సమాజ్ పార్టీ ఓన్లీ విద్య వైద్యం కోసం పనిచేస్తుంది, పేదల కోసం పనిచేస్తుంది. మేము అధికారంలో ఉన్నా లేకున్నా భారత రాజ్యాంగం ప్రకారంగా పనిచేస్తాం. అదేవిధంగా నిన్న కాక మొన్న మా రాష్ట్ర ఈసీ మెంబర్ పృథ్వీరాజ్ గారిని అక్రమ కేసు పెట్టడం జరిగింది. ఇది రాజకీయ కుట్ర. కానీ ఇలాంటి కుట్రలకు మేము తలంగం. మేము చెప్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా నాగర్ కర్నూలు శాసనసభ్యునికి రాజేష్ రెడ్డికి, ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి కేసులకు మేము ఇవి మాకు ఓన్లీ రాజ్యాంగంకే భయపడతాం కానీ ఇలాంటి వాళ్ళకు కేసులకు భయపడమనే విషయం కూడా మేము హెచ్చరిస్తున్నాం, డిమాండ్.